Rajanna Sircilla జిల్లా పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల యుద్ధ రంగంలో ధర్మ సమాజ్ పార్టీ తరఫున మంద జ్యోతి మహారాణిని ఈ ఎన్నికల యుద్ధ రంగంలో నిలబెడుతున్నందుకు సంతోషిస్తున్నాము. అదేవిధంగా మా అధినేత డాక్టర్ విశారదన్ మహారాజు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పటి వరకు జరుగుతున్న ఏ ఎన్నికలనైనా ఏడు శాతం లేని అగ్రకులాలే నిల్చున్నారు. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీ ఈ యుద్ధ రంగంలో ఒక దళిత మహిళ నిల్చుంది. అందుకే ప్రతి ఒక్క విద్యావంతులు, మేధావులు ఆలోచించి మంద జ్యోతి గారికి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. Thank you. జై భీమ్.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారము. నేను ఈ నెల ఇరవై ఏడున జరుగుతున్నటువంటి ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిగా మందజ్యోతి అనే నేను పోటీలో ఉన్నాను. ఇప్పుడు జరుగుతున్నటువంటి పోటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు రాజకీయాలు చేసుకుంటూ మనల్ని అందరూ అమ్ముడుపోయే రాజ్యంగా చేసినారు. కాబట్టి నేను విద్యావంతులు, మేధావులు అయినటువంటి వీళ్ళందరి మీద పక్షంలో.